ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారి యొక్క సంపద శుక్రవారం కథ గురించి తెలుసుకుందాం. ఈ కథను ఎవరైతే వింటారో వారికి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. సంపద శుక్రవారం వ్రతం. ఒక బ్రాహ్మణుడికి 7 కొడుకులు ఉన్నారు. వారందరికీ కూడా వివాహాలయ్యి వాళ్ళ భార్యలు కాపురానికి రావడంతో వారంతా కూడా వేరే వేరే ఇళ్లల్లో కాపురాలు పెట్టారు. ఒకనాడు ఉదయం శుక్రవారం మహాలక్ష్మి సంచారం చేస్తూ ఉంది. ఆ బ్రాహ్మణుడి కోడళ్ళ ఇళ్లకు వెళ్ళింది. ఒక కోడలు ఉదయాన్నే పిల్లలకు భోజనం పెట్టి తాను కూడా తింటూ ఉంది. ఇంకొక కోడలు పాచివాకిలిలో పేడ వేసుకుని కూర్చొనుంది. మూడవ కోడలు ఇంటికి వెళ్తే పాత గుడ్డలను కుట్టుకుంటూ ఉంది. నాలుగవ కోడలు పాచివాకిలలో ఒడ్లు దంచుతూ ఉంది. ఐదవ కోడలు ఇంటికి వెళ్ళింది మహాలక్ష్మి. కటిక చీకటి ఇంట్లో తల దువ్వుకుంటూ ఉంది. ఇక ఐదవ కోడలి ఇంటికి వెళ్ళింది. పాచివాకిలి ఎందే పిల్లలకు తలంటి స్నానం కూడా చేయిస్తూ ఉంది. ఈ విధంగా ఆరుగురు కోడళ్లను చూసి శుక్రవారం మహాలక్ష్మి వారి ఇళ్లలోకి వెళ్లకుండా పెద్ద కోడలి ఇంటికి వచ్చింది. ఆమె చక్కగా ఇల్లు అలుక్కొని వాకిటిన కల్లాపు చల్లుకొని స్నానం చేసి ముఖానికి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కట్టుకున్న బట్ట భర్తకిచ్చి తలుపు వెనక కూర్చుంది. అక్కడ శుభ్రతకు మెచ్చుకొని శుక్రవారం మహాలక్ష్మి అరుగు మీద కూర్చొని, అమ్మాయి బయటికి ఒకసారి రా ఇలా అని చెప్పి పిలిచింది. లోపల నుండి పెద్ద కోడలు, నేను రావడానికి వీల్లేదు, మేము చాలా పేదవాళ్ళం, అది నాకున్నే ఒకే ఒక బట్ట, అందువల్ల ఆ బట్టని నా భర్తకిచ్చి ఆయనను కట్టుకొని పంపించాను, నేను తలుపు చాటున ఉన్నాను అని తెలియజేసింది. అప్పుడు శుక్రవారం మహాలక్ష్మి తన బట్టలో సగం ఆమెకి కట్టబెట్టి తనకొక సేరు బియ్యం వార్చి పెట్టమని కోరింది. అందుకు ఆ ఇల్లాలు నొచ్చుకొని తన భర్త వచ్చే వరకు ఇంట బియ్యం లేవని చెప్పింది. అప్పుడు ఆమె శుక్రవారం మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది, ఆమెకు ఇవి కావాలనని వర్తకులతో చెప్పి తీసుకురా అని చెప్పింది. ఆమె కోమటి ఇంటికి వెళ్ళి తన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని తెలిపి పప్పు, బియ్యం మున్నగు వంటకు కావలసిన పదార్థాలన్నీ ఇవ్వమని కోరింది. అతడు వాటన్నింటినీ ఇచ్చాడు. తర్వాత ఆమె అదే విషయం చెప్పి తెలుకలవాని ఇంటి దగ్గరికి తెలగపిండిని, నూనెను, కంచెరి ఇంటి దగ్గరికి పాత్ర సామాగ్రిని, సాలెవాని ఇంటి దగ్గరకు బట్టలను తీసుకుని ఇంటికి వెళ్ళి 4 పిండి వంటలతో నవకాయ పచ్చళ్లతో శుక్రవారపు మహాలక్ష్మికి వడ్డించింది. అంతలో ఆమె భర్త ఎడమూట పెడమూటలతో సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఆ దినాన అతనికి సంతృప్తికరంగా నాయావారము దొరికింది. అతనికి ఆమె భోజనం వడ్డించగానే దానిని భుజించి అసలివి ఎలా వచ్చినవి అని తెలిపాడు. అంతలో శుక్రవారపు మహాలక్ష్మి తానింకా వెళ్ళి వస్తాను అని చెప్పగానే ఆమె ఆ రాత్రి భోజనం చేసి వెళ్ళవలెను కదా అని కోరింది. అందుకు ఆమె అంగీకరించి రాత్రి భోజనమైన తర్వాత వెళ్ళి వస్తాను అన్నది. అప్పుడు బ్రాహ్మణి, అమ్మా, ఇంత చీకటిలో ఎలా వెళ్ళగలవు? రేపటి రోజున వెళ్ళొచ్చు కదా అనింది. అందుకు ఆమె సమ్మతించి నిద్రపోయి కొంత రాత్రికి నిద్రలేచి తనకు కడుపు నొప్పిగా ఉందని తెలిపి నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పింది. అందుకు ఆ బ్రాహ్మణి, చీకటిలో వీధిలోకి వెళ్ళొద్దు, ఆ మూల కూర్చొని ఉండు అని చెప్పింది. మహాలక్ష్మి అదేవిధంగా 4 మూలల యందు కూర్చొని తెల్లవారేసరికి మాయమైపోయింది. ఆ బ్రాహ్మణి నిద్ర మేల్కొని ఇల్లు బాగు చిమ్ముటకు చీపురను చేటను పట్టి కది మూలలను చూచింది. 4 మూలల యందు 4 బంగారు కుప్పలు ఉన్నాయి. ఆమె మహా ఆనందంతో భర్తకు ఈ విషయాన్ని తెలిపింది. అతడు లక్ష్మికి తన పైనున్న దయను తలుచుకొని సంతోషించి భార్యతో సంపద శుక్రవారం నోమును నోమించాడు. భాగ్యములను బడిసి భక్తి విడువక సంతోషంగా ఉన్నాడు. ప్రతి శుక్రవారం ఉదయమే స్నానం చేసి లక్ష్మిని కొలిచి ఒంటిపూట భోజనం చేయవలెను. ఆ విధంగా 5 ఏళ్లైన తర్వాత ఒక శుక్రవారం నాడు 5గురు పేరంటాండ్లకు తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి 5 రవిక గుడ్డలను దక్షిణ తాంబూలాలతో ఇవ్వవలెను. పద్ధతి తప్పినాను విఫలం తప్పదు. ఈ విధంగా వాళ్ళు సంపద శుక్రవారం వ్రతం నోచుకొని భాగ్యవంతులుగా జీవిస్తున్నారు. కాబట్టి అమ్మ అనుగ్రహం ఈ విధంగా కూడా మనం పొందవచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.